అమ్మా ఏం వండుతున్నావు?
తలకాయ పులుసు పెడతాను.
నీ చేత తలకాయ కూర తిని చాలా రోజులయ్యింది. ఈరోజు కుమ్మేయాలైతే.
ఓకే, ఈవేళ తిందిగాని.
భలే చెప్పింది.
కేజీ వరకు తలకాయ కూర తీసుకున్నామండి. ఇది ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకుంటే మనకు సరిపోతుంది. చూసారు కదా, పీస్ అనేది ఈ సైజులో ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది.
తలకాయ కూరకి ఏమేమి ఉండాలి?
పచ్చిమిర్చి, ఆనియను, టమాటా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్.
లాస్ట్లో వేసుకోవడానికి. సరే, ప్రాసెస్ స్టార్ట్ చేయి. ఎన్ని స్పూన్లు ఆయిల్ వేస్తున్నావు అమ్మా?
3 స్పూన్లు వేస్తాను. 3 స్పూన్లు ఆయిల్.
ఆయిల్ వేసుకున్నాక 3-4 పచ్చిమిర్చి వేసుకోవాలి.
పచ్చిమిర్చి వేసాను,
అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి.
ఆనియను 3. ఇవి బాగా గోల్డ్ కలర్గా వేగాలి,
గోల్డెన్ బ్రౌన్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు స్పూను. ఇది పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. అప్పట్లో మాకు ఈ అల్లం వెల్లుల్లి పేస్టులు ఏమీ తెలియవు.
మరి ఏం చేసేవారు?
తన్నికళ్ళ మీద ఉల్లిపాయలు, ఈ ధనియాలు, జీలకర్ర, అల్లం ఇవన్నీ వేసి నూరుకొని ముద్ద చేసి, ఆ ముద్ద వేగిన తర్వాత ఈ మటన్ వేసి అది కొద్దిగా ఉడకనిచ్చి అప్పుడు పులుపేసి ఉడకనిచ్చి దించుకుండేవారు.
అల్లం వెల్లుల్లి.
టమాటా ముక్కలు వేగిన తర్వాత
చెయ్యడ్డు.
ఇప్పుడు తలకాయ వేసుకోవాలి.
ఈ తలకాయ కూర వేసి బాగా ఏగనిచ్చి కారం ఉప్పు వేసి
పులుపు కూడా యాడ్ చేసుకోవాలి.
పులుసు యాడ్ చేసుకోవాలి. ఉడకనిచ్చి దించుకోవాలి. సాల్టు సరిపడినంత.
నీ దాంట్లో వీడియోలు బాగా క్లారిటీ వస్తున్నాయి.
నువ్వు మాట్లాడకే, ఏదో చూస్తాను. అమ్మ మాట్లాడిందే పెట్టేసుకోవాలా యాడికి.
ఇది కూర మగ్గిన తర్వాత ఇప్పుడు కారం పులుపు వేసుకుందాం.
బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి వచ్చారు కదమ్మా, అందుకని నా చేతితోటి మీకు తలకాయ పులుసు పెట్టి పెడదామనేసి నేను వండుతాను మీకోసమే. నా చేతి వంట తిని మీరు చాలా రోజులు అయింది కదా, అందుకనేసి ఈరోజు నేను వండి పెడతాను. చక్కగా తినేసి ఎలాగున్నదో చెప్పండి.
సరే అమ్మమ్మ. అమ్మ ఇంకా కూర ఏగలేదా?
ఇంకా వాటర్ ఉంది,
ఆ వాటర్ అంతా ఇంకే వరకు వేయించుకోవాలా?
వాటర్ ఇంకే వరకు చూసుకోవాలి. కారం వేసుకుందాం.
ఎన్ని స్పూన్లు కారం పడుతుంది?
3 స్పూన్లు మరి కొద్దిగా వేస్తే సరిపోద్ది.
1 కేజీ తలకాయకి 3.5 స్పూన్స్ వేసుకోవాలి కారం.
వేసుకున్నాం. ఈ తలకాయ కూరలు కానీ ఏ కూరలు అయినా నాకు వండడం వచ్చేది కాదు. నేను చిన్నప్పుడు మా పెళ్ళి అయిపోయింది, వంటలు అవి నాకు నేర్పిన వాళ్ళు ఎవరు లేరు. మా అత్తయ్య నాకు అన్నీ నేర్పింది. వంటలన్నీ నేను మా అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను.
మీ అమ్మ చిన్నప్పుడే చనిపోయింది కదమ్మా.
మా అమ్మ నాకు 2 సంవత్సరాల పిల్లప్పుడే చనిపోయింది.
పెళ్ళయ్యాకే అన్నీ నేర్చుకున్నావు అనమాట.
నేర్చుకున్నాను.
మీ అత్త నిన్ను ఎలా చూసేదో?
బాగా చూసేది ఏలేది కూడాను. తలకాయ మాంసంతో రాగి సంకటి చేసుకొని చక్కగా ఇంత రాగి సంకటి చేసుకొని ఈ తలకాయ పులుసు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
మాకు నాగుల చవితి అప్పుడు చేసి పెట్టేదానివి కదమ్మా, చాలా బాగుండేది.
చేసి పెట్టేదాన్ని కదా,
మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత
మళ్ళీ చేసుకుందాం మరొకసారి. మీరు అందరూ వస్తారు కదా, అప్పుడు
ఈసారి సమ్మర్ హాలిడేస్కి ఫుల్ కుమ్మేద్దాంలేండి.
అన్నీ చేసుకోవచ్చు. అమ్మ ఇప్పుడు కూర వేగిపోయింది కదా, చింతపండు పులిపేద్దాం. ఇలాగా కలిపేసుకొని కుక్కర్ పెట్టి కొంచెం ఒక 3-4 విజిల్లు వేయించితే సరిపోద్ది.
కొంచెం మా తలకాయ ముద్రగా ఉంటే ఎన్ని విజిల్లు వేయించాలి?
తలకాయ ముదరదైతే ఒక 10 విజిల్లు వేయించాలి.
ఇది కొంచెం లేతగా ఉంది కాబట్టి.
ఇది లేతది కాబట్టి 4-5 అయితే సరిపోద్ది.
తలకాయకి పులుసు కంపల్సరీ ఉండాలా? పులుపు.
ఉండాలి, పులుపు లేకపోతే టేస్ట్ బాగోదు. ఇప్పుడు కుక్కర్ పెట్టి 4-5 విజిల్లు వేయించిస్తే ఉడికిపోద్ది.
అయిపోయినట్లేనమ్మా మటన్ కర్రీ.
అయిపోయింది, అవసరం లేదు ఇంకా.
గుమగుమలాడే Mutton Talakaya Pulusu అయితే రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు లాస్ట్లోనూ కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది.
అంతే అండి, మా అమ్మమ్మ చేసిన తలకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా టేస్టీగా అయితే వచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మమ్మకు కూడా ఒక లైక్ చేయండి. Thank you so much.